Narendra modi. Narendra modi ఇప్పుడు దేశమంతా వినవస్తున్న ఏకైక పేరు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు ఏ ప్రధానికి రాని పేరు ఈరోజు narendra modiకి వస్తుంది. నోట్ల రద్దు తర్వాత దేశంలో ఆర్థిక స్వచ్ఛ భారత్ని సాధించాలని దృఢమైన నాయకత్వంతో నిర్ణయాలు తీసుకున్న ఆ narendra modi ఒక చాయివాలా నుంచి ప్రధానమంత్రిగా ఎలా ఎదిగాడు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక వ్యక్తి ఎదుగుదలకి దీనిని హ్యూమన్ ఎక్సలెన్సీ అంటారు. ఒక మామూలు వ్యక్తి ఒక అసాధారణ వ్యక్తిగా ఎలా ఎదిగాడు అనే విషయాల్ని మనం ఒక కథలాగా చెప్పుకునే స్థాయికి ఒక అసామాన్య ప్రయాణం ఇది. ఎందుకంటే ఒక గుజరాత్లోని మారుమూల గ్రామమైన వాద్నగర్, మోహన్సా జిల్లాలోని వాద్నగర్లో 1950 సెప్టెంబర్ 17న జన్మించిన narendra modi తల్లిదండ్రులు దామోదర్ దాస్, మూల్చంద్ మోడీ, హీరాబెన్లకి జన్మించాడు. ఇతను చిన్ననాటి నుండే చాలా కుశాగ్ర బుద్ధి కలిగి ఉండి అన్ని రంగాలలో తన యొక్క నైపుణ్యాలను ప్రదర్శించేవాడు. 6 సంవత్సరాల చిరుప్రాయంలోనే పాఠశాలలో విద్యను అభ్యసిస్తూ తల్లి తండ్రులు నడిపే ఒక చాయ్ హోటల్కి నిత్యం వెళ్ళి అక్కడికి వచ్చే ట్రైన్లో వచ్చే ప్రయాణికులకు చాయ్ అమ్ముతూ తల్లిదండ్రులకి అండగా నిలిచాడు. ఉదయము మరియు సాయంత్రం వచ్చే ట్రైన్లకి ఛాయ్ అమ్ముతూ మధ్యాహ్నము తన యొక్క విద్యాభ్యాసం గడిపాడు. ఇలాంటి ఒక సామాన్యమైన స్థితిలో ఉన్న ఇతనికి చిన్ననాడే ఆర్ఎస్ఎస్ సంబంధించిన ఒక అడ్వకేట్ లక్ష్మణరావు ఇనామదర్ అనే ఒక ఆర్ఎస్ఎస్ విస్తారక్ గారు పరిచయం కావడం, వారు నిత్యము వీరి యొక్క ఛాయ్ హోటల్కి వచ్చేవారు. ఆ లక్ష్మణరావు గారు యొక్క గైడ్ లైన్స్తో మన యొక్క చిన్న narendra modi, అప్పుడు మిత్రులందరినీ ఇతనిని ఎన్డీ అని పిలిచేవారు. ఈ ఎన్డీని 8వ సంవత్సరంలో ఆర్ఎస్ఎస్కి పరిచయం చేశారు. 8 సంవత్సరాలంటే చాలా చిన్న వయస్సు, కానీ ఊళ్ళో చాలా చెలాకైన అబ్బాయిగా ఇతను ఉండేవాడు. ఊళ్ళో ఉండే ఈత కొలంలో ఈత కొట్టడం, అలాగే అక్కడ ఉండే ఆ ఊరిలో ఉండే కొలనులో ఆడుకుంటూ ఆ కొలనులో ఉండే మొసలి పిల్లని ఒకరోజు పట్టుకొని రావడం జరిగింది. ఆ మొసలి పిల్లను చూసి మిత్రులు, బంధువర్గం అంతా కూడా భయపడ్డారు. కానీ సాహసాలంటే ఇష్టపడే narendra modi ఆ చిన్న వయసులోనే ఇలాంటి గొప్ప కార్యాన్ని చేయడం జరిగింది. అలాగే ఆ ఊరిలకు వచ్చే ట్రైన్లో అప్పుడు బంగ్లాదేశ్ వార్ జరుగుతూ ఉంటే ఆ వార్కి వెళ్ళే సైనికుల గురించి తండ్రిని అడిగాడు. ఎందుకు వీరు వెళ్తున్నారు అంటే, సైనికులు దేశ రక్షణ కోసం యుద్ధం చేయడానికి వెళ్తున్నారు, వారు దేశ సేవకులు అని చెప్పడం అది narendra modi మనస్సులో నాటుకపోయింది. ఇలా చిన్నప్పుడే అతని యొక్క నైపుణ్యాలు పెంచడానికి భగవత్కల్పనేమో ఒకవైపు ఆర్ఎస్ఎస్ విస్తారక పరిచయం కావడం, అలాగే పాఠశాలలో ఎన్సిసి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ నిత్యము బిజీ బిజీగా ఉండే ఇతని యొక్క వేగాన్ని తగ్గించాలి అనే ఒక నెపంతో వారి యొక్క తండ్రి గారైన దామోదర్ దాస్ మూల్చంద్ మోడీ గారు ఇతనికి వివాహం చేయ సంకల్పించారు. బంధువుల కూతురైన యశోదాబెన్ అనే ఒక అమ్మాయితో 1960లో వివాహం చేయడం జరిగింది. ఈ యశోదాబెన్ బాల్య వివాహాన్ని narendra modi తొలి నుంచి కూడా ఒప్పుకోకుండా తన యొక్క గమ్యం వైపు వెళ్ళాలి అనే ఒక దృఢమైన సంకల్పంతో ఉన్నాడు. నిత్యము ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు పాల్గొంటూ అప్పుడు యువ నాయకుడిగా ఏబీవీపీలో పనిచేయడం జరిగింది. ఏబీవీపీ యొక్క కార్యక్రమాలలో పాల్గొంటూ ఊరిలో ఉండే రకరకాల సామాజిక కార్యక్రమాల్లో కూడా narendra modi విరివిగా పాల్గొంటూ ఉండేవాడు. ఇతను 1968లో వారి తల్లి వద్ద నేను హిమాలయాలకు వెళ్తాను అనే ఒక ప్రతిపాదన పెట్టాడు. ఎందుకు అని వారు అడిగినప్పుడు తనకి విజ్ఞానం నేర్చుకోవాలి అనే కోరిక ఉంది అని వాళ్ళ తల్లికి వివరించడం జరిగింది. కానీ తల్లి దానికి అంగీకరించలేదు. కారణం ఏంటంటే, చిన్నప్పుడే ఇతని యొక్క జాతకం చూసిన ఒక గురువుగారు ఇతను అయితే రాజకీయంలో రాజవుతాడు, లేదంటే సన్యాసం తీర్చుకున్నచో ఇతను ఆదిశంకరాచార్య లాంటి పీఠానికి పీఠాధిపతిగా వెళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పారు. కొడుకు యొక్క స్థితిని గ్రహించిన తల్లి ఆధ్యాత్మికంగా ఇంకా మునిగిపోతాడేమో అని భయపడ్డది. కానీ narendra modi మాటలతో ఒప్పించుకొని 1968లో తన యొక్క ఆత్మ జిజ్ఞాసను తీర్చుకోవడానికి ఇంటి నుండి ప్రయాణం ప్రారంభించాడు. ఇంటి నుండి బయలుదేరిన narendra modi తొలుత రాజ్కోట్లోని రామకృష్ణ మఠ్లో కొన్ని రోజులు గడిపాడు. రామకృష్ణ మఠ్లో ఉన్న ఆ రోజులలో స్వామి వివేకానంద సాహిత్యం, హిందుత్వం యొక్క అన్ని గ్రంథాలని అవపోసన పట్టి ఆధ్యాత్మిక సాధనని చేశాడు. అక్కడి నుండి 1970లో కోల్కతాలోని బెల్లూరు మఠ్కి వెళ్ళాడు. బెల్లూరు మఠ్లో ఆత్మానంద స్వామి ఇతనిని narendra modi తన గురువుగా స్వీకరించాడు. అక్కడ ఆ గురువు సాంగత్యంలో కొన్ని రోజులు గడిపి గౌహతి వెళ్ళారు. అక్కడి నుంచి హిమాలయాల్లోని కేదార్నాథ్, బద్రీనాథ్, కైలాస్ మానస్ సరోవర్ ఇలాంటి గుహలలో అక్కడ దేవాలయాలను సందర్శిస్తూ తన యొక్క ఆత్మశోధనలో చేసుకుంటూ తనకి సన్యాసం స్వీకరిస్తాను అనే ఒక సంకల్పానికి వచ్చాడు. కానీ గురువు అయిన బెల్లూరు మఠ్ స్వామి ఆత్మానంద narendra modiని సన్యాసం తీసుకోకుండా వారించడం జరిగింది. ఆ రోజు అతను చేసిన పని కారణంగా ఈరోజు భారతదేశం ఒక నిజమైన నాయకుడిని పొందింది. ఒకవేళ narendra modi ఇట్లా సన్యాసం తీర్చుకొని ఉంటే ఏ సాధువుగానో ఉండేవాడు, భారతదేశానికి ఒక మంచి ప్రధానిని కోల్పోయేది. కాబట్టి అందుకే మనం narendra modiని ఒక కర్మయోగి అంటుంటాం. అంత ఆధ్యాత్మిక విజ్ఞానం ఉండి సర్వ సౌఖ్యాలు అనుభవించగలిగే స్థితిలో ఉన్నా కూడా అన్నిటిని వదిలేసి ఒక కర్మయోగిలాగా మన narendra modi గారు ఈరోజు జీవిస్తున్నారు. తన గురువుగారి ఆదేశం మేరకు తిరుగు ప్రయాణమైన narendra modi 1972లో ఇల్లు చేరుకున్నాడు. ఇంటికి రాగానే ఒక సమస్య. ఆ సమస్య ఏంటంటే తన యొక్క జీవన విధానం ఎలా గడపాలి అనే ఒక సందిగ్ధంలో అతను గడపడం జరిగింది. తల్లిదండ్రులు కూడా ఏ పని చేస్తావని అడిగినప్పుడు తన యొక్క స్వయం కృషితో నేను ఏదైనా కార్యం చేస్తానని వాద్నగర్ నుంచి బయలుదేరి అహ్మదాబాద్లో ఉండే తన యొక్క చిన్నాయన ఇంటికి వెళ్ళాడు. అతని యొక్క టీ కొట్టు అతనిది కూడా. అలా చిన్నాయన ఇంటికి టీ కొట్టులో పనిచేస్తూ అహ్మదాబాద్ మహానగరంలోకి అడుగుపెట్టాడు మన narendra modi గారు. అదే అహ్మదాబాద్లో ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ అయిన డాక్టర్ బలిరామ్ పంత్ హెడ్గేవార్ గారి యొక్క భవన్ ఉండేది. ఆ ఆర్ఎస్ఎస్ భవన్లో తన గురువుగారైన లక్ష్మణరావు ఇనామ్దార్ గారిని మళ్ళీ కలవడం జరిగింది. అప్పుడు లక్ష్మణరావు ఇనామ్దార్ గారు యొక్క నిర్ణయం ప్రకారం ఆర్ఎస్ఎస్లో ప్రచారకగా జీవితాన్ని గడపడానికి narendra modi నిర్ణయించారు. ఆర్ఎస్ఎస్ భవన్లో ఉంటూ తన యొక్క విద్యాభ్యాసాన్ని గడపడానికి ఢిల్లీ యూనివర్సిటీ నుంచి ఓపెన్ యూనివర్సిటీ సిస్టంలో తన యొక్క బిఏ పట్టాన్ని కంప్లీట్ చేయడం జరిగింది.
అలా పట్టాను తీసుకుంటూ సామాజిక కార్యక్రమంలో పాల్గొంటున్న narendra modi గారికి 1974లో నానాజీ దేశ్ముఖ్ గారి పరిచయం అయ్యారు. అప్పుడు కాంగ్రెస్ వ్యతిరేకంగా, ఆర్థిక అసమానతలకు వ్యతిరేకంగా నానాజీ దేశ్ముఖ్ గారు నవనిర్మాణ సమితి ఒకటి స్థాపించి ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాలలో narendra modi గారు విరివిగా పాల్గొన్నారు. అలాగే 1978 ఎమర్జెన్సీ కాలంలో 19 నెలలు అజ్ఞాతంలో ఉండడం జరిగింది. ఈ అజ్ఞాతంలో ఉన్నప్పుడు రకరకాల వేషధారణలను ధరిస్తూ పోలీసుల కళ్ళుగప్పి దేశ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. narendra modi గారి ఆర్గనైజింగ్ కేపబిలిటీస్ నచ్చి సంఘ పరివార సంస్థలలో అతనికి బాధ్యతలను అప్పగించడం ప్రారంభించారు. 1980లో సంభాగ్ ప్రచారక్గా ఆర్ఎస్ఎస్లో సేవలు అందిస్తూ 1982లో గుజరాత్ యూనివర్సిటీ నుంచి పొలిటికల్ సైన్స్లో తన యొక్క పీజీని పూర్తి చేశారు. రకరకాల కార్యక్రమాలలో, సామాజిక సేవా కార్యక్రమాల్లో పూర్తి సమయము తన్ మన్ ధన్ సే అతను అర్పించి భారతమాత సేవలో నిరంతరం ఉండడం కోసం ఇష్టపడే narendra modiని 1985లో రాజకీయ క్షేత్రమైన భారతీయ జనతా పార్టీలోకి బాధ్యతని ఇవ్వడం జరిగింది. ఇది narendra modi జీవితంలో ఒక మైలురాయి ఘట్టం. ఆ రోజు నుంచి భారతదేశ ప్రధానిగా ఎదగడానికి బీజాలు పడ్డాయి. అప్పటికే అటల్ బిహారీ వాజ్పేయి, అద్వానీ, మురళీ మనోహర్ జోషి నాయకత్వంలో భారతదేశం అంతా కూడా భారతీయ జనతా పార్టీ తరంగాలు వెదజల్లుతూ ఉంటే, గుజరాత్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ యొక్క పనిని చూడడానికి 1987లో గుజరాత్ జనరల్ సెక్రటరీగా narendra modiకి బాధ్యతలు అప్పగించారు. అలాంటి గుజరాత్ రాష్ట్రంలో గ్రామ గ్రామాన కమిటీలు ఏర్పాటు చేస్తూ పార్టీ ప్రతిష్టతకి నిరంతరం శ్రమించేవాడు. అలా శ్రమించి ఆ రాష్ట్రంలో పార్టీ యొక్క అధికారంలోకి వచ్చేటట్లుగా నిరంతరం శ్రమించి తన యొక్క కుశల వృద్ధి, తన యొక్క కార్యనిర్వహణ క్షమతని ఉపయోగించి అక్కడ పార్టీ అభివృద్ధికి కృషి చేశాడు. తదుపరి 1990లో అద్వానీ గారి యొక్క రథయాత్ర తీయడానికి సంకల్పించినప్పుడు సోమనాథ్ నుంచి అయోధ్య వరకు ఉండే ఈ రథయాత్రని గైడ్ చేసి దాని యొక్క పూర్తి బాధ్యతని narendra modi భుజానపై పార్టీ పెట్టింది. అలాంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసం తన శాయశక్తులా ప్రయత్నించి అద్వానీ గారికి నమ్మకమైన శిష్యుడిగా మారాడు. అద్వానీ గారు అప్పటి నుండే narendra modi అంటే చాలా ఇష్టపడేవాడు. అలాంటి అగ్రనాయకుని అనుభవాలు క్రోడీకరించుకొని narendra modi ఒక దృఢమైన నాయకుడిగా ఎదగడం ఆ రోజు నుంచే ప్రారంభమైంది. 1995లో బీజేపీ నేషనల్ జనరల్ సెక్రటరీగా ఇతనికి బాధ్యతలు అప్పగించడం జరిగింది. నేషనల్ జనరల్ సెక్రటరీ అంటే దాదాపు ఒక 5 రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ఉండి దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి తిరుగుతూ ఉండేవాడు. అప్పుడే గుజరాత్ రాష్ట్రంలో బీజేపీ యొక్క ప్రభుత్వము ఒడిదొడుకులను ఎదుర్కొంటూ కేశుభాయ్ పటేల్ రాజీనామా చేయాల్సిన ప్రత్యేక పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ పరిస్థితులలో పార్టీ యొక్క పెద్దల యొక్క ఆదేశానుసారం 2001 అక్టోబర్ నెలలో గుజరాత్కి సీఎం క్యాండిడేట్గా వెళ్ళాడు. చూడండి, ఒక మామూలు కుటుంబంలో పుట్టిన ఒక వ్యక్తిని ఒక రాష్ట్రానికి సీఎంగా డిక్లేర్ చేసిన ఆ సంస్థ కానీ, ఆ సంస్థ వెనుక ఉండి భావజాలాన్ని అందిస్తున్న ఆర్ఎస్ఎస్ గొప్పతనాన్ని ఈ ఒక్క విషయంలో మనం గుర్తించాలి. ఎందుకంటే కుటుంబ పాలన, వంశపారంపర్యము, డబ్బు ఇలా అన్ని అవలక్షణాలతో ఉన్న రాజకీయ క్షేత్రంలో ఒక కార్యకర్త, నిజమైన నైపుణ్యం గల కార్యకర్తకి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎందరో సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ వారిని కాదని ఆ రోజే narendra modiకి బాధ్యతలు అప్పగించడం వెనుక ఆ సంస్థల గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజాస్వామ్యం పార్టీలని చెప్పుకునే మిగతా పార్టీలలో జెండాలు మోసే వరకే కార్యకర్తలను వాడుకోవడం, మిగతా సమయాలలో డబ్బు ప్రభావం ఎక్కువగా ఉండే ఈ కాలంలో 1900 సంవత్సరంలో రకరకాల ఉద్యమాల్లో పాల్గొన్న narendra modiని 2001 అక్టోబర్లో గుజరాత్ సీఎం క్యాండిడేట్గా డిక్లేర్ చేసి భారతీయ జనతా పార్టీ ఆ రాష్ట్రంలో విజయకేతనం ఎగరేయడానికి మూలకారణకుడైన narendra modiని సీఎంగా డిక్లేర్ చేసింది. అప్పటి నుండి భారతదేశ ప్రధానిగా మే 25న డిక్లేర్ అయ్యే వరకు ఆ రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రిగా రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసి గుజరాత్ని ప్రపంచంలో ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్ది ఒక తిరుగులేని నాయకుడిగా ఎదిగాడు. అలాంటి నాయకుడిని గుర్తించి Bharatiya Janata Party parliamentary party ప్రధానమంత్రి అభ్యర్థిగా నిర్ణయించింది. అలాంటి పార్టీకి నాయకత్వం వహించి దేశం మొత్తం సుడిగాలిలా తిరిగి దేశంలో ఉండే బడుగు బలహీన వర్గాలకి ఒక ఆలోచనలు రేకెత్తించి తిరిగి Bharatiya Janata Party thumping majority అంటే పూర్తి మెజారిటీతో ఏ పార్టీ మీద ఆధారపడకుండా గెలవడానికి తన యొక్క సాయశక్తులను ఉపయోగించి దేశంలో ఒక నాయకుడిగా ఎదిగాడు. అతనే ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి శ్రీ narendra modi గారు. అయితే ఒక వ్యక్తి యొక్క ఎదుగుదలలో తన యొక్క కృషి ఎంత ఉంటుందో అలాగే సంస్థ కూడా ఈరోజు అతనికి చాలా సహకరించడం వల్లనే ఈ నిర్ణయాలన్నీ సాధ్యమవుతుంది. ఎందుకంటే దేశం మొత్తంలో విస్తరించి ఉన్న సంఘ పరివార సంస్థలు అన్నీ కూడా అతని యొక్క విజయానికి, అతని యొక్క ఎదుగుదలకి, అతని నిర్ణయాలని దేశవ్యాప్తంగా పనిచేస్తున్న ఆర్ఎస్ఎస్ సంఘ పరివార సంస్థలు 1925 నుంచి ఈ దేశాన్ని ఒక పరం వైభవ స్థితి అంటే సూపర్ పవర్ ఇండియాగా తీర్చిదిద్దడం కోసం వేలాది మంది బ్రహ్మచారులు ప్రచారకులుగా పనిచేస్తూ ఈ దేశం యొక్క అభ్యున్నతికి కృషి చేస్తున్నారు. అలాంటి మెరికల్ లాంటి యువకులని తయారు చేస్తున్న సంస్థలో ఎదిగిన narendra modi భారతదేశాన్ని మళ్ళీ ఒకసారి పరం వైభవ స్థితి అంటే రతనాలు రాసులు పోసి అమ్మే ఒక దేశంగా భారతదేశాన్ని నిర్మించాలని, అలాంటి దేశం కోసం కలలు కనాలని, అలాంటి దేశాన్ని మనం కూడా చూసి రత్నగర్భ అన్నపూర్ణ మన దేశపు బిరుదులు, కష్టాలకు కన్నీళ్లకు నిలయం మన బతుకులు, కోట్ల కొలది సుతులున్నాం నీవు నేను బ్రతికున్నాం, మన చెమటను దారవోసి స్వర్గాన్ని నిర్మిద్దాం, మన చెమటను దారవోసి స్వర్గాన్ని నిర్మిద్దాం. అలాంటి నిర్మించే కార్యంలో narendra modi విజయం సాధించాలని అందరం కోరుకుందాం.